అంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ మాత్రమే. అలాంటి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలలో జేసీబీలతోని పోలీస్ అధికార యంత్రాంగ బలంతోని పూర్తి స్థాయిలో కూడా విధ్వంసానికి పాల్పడుతున్న పరిస్థితి చూసాం. ఇంకో వైపున కూడా ఏది మచ్చల జింకలకు సంబంధించిన కలేబరాలు, ఇంకోవైపు నెమళ్లకు సంబంధించిన కలేబరాలు, వాటి యొక్క అరుపులు మనం పూర్తి స్థాయిలో వింటున్నాం. అయినప్పటికీ ప్రభుత్వం ఎందుకు స్పందించట్లేదు? ప్రభుత్వం నుంచి ఎందుకు రెస్పాన్స్ రావట్లేదు? టాపిక్ డైవర్షన్ లో భాగంగా మరేదైనా కుట్ర చేస్తుందా ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేది కూడా ఆలోచించదగ్గ విషయమే. అసలు ఏం జరుగుతుంది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక ఒకసారి చూడండి, ఇక్కడ ఉద్వేగంతో విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఉద్వేగంతో పూర్తి స్థాయిలో కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న విద్యార్థులు ఇక్కడ మీ అందరికీ కూడా కనబడతారు. ఒకసారి చూడొచ్చు, అట్టుడుకుతున్న HCU అంటూ చూడొచ్చు. రేవంత్ సర్కార్ పై విద్యార్థుల పోరుబాట, జీవ వైవిధ్యాన్ని కాపాడాలంటూ నిరసనలు అంటూ కూడా చూడొచ్చు. ఆ మద్దతుగా సకల జనులు, పౌర సమాజం, బీఆర్ఎస్ బీజేపీ ముఖ్య నేతల హౌస్ అరెస్ట్, యూనివర్సిటీ పార్టీలు ప్రజా సంఘాల నేతలు అదుపులోకి తీసుకుని స్టేషన్ కు తరలింపు, సేవ్ HCU కు దేశవ్యాప్తంగా మద్దతు, నాలుగు వందల ఎకరాల కేటాయింపు చట్ట విరుద్ధం, కంచ గచ్చిబౌలి భూములపై మరో పిల్ అంటూ కూడా చూడొచ్చు. నేడు విప విచారణ చేపట్టనున్న హైకోర్టు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. బట్టి చెప్పిన వట్టి ముచ్చట అంటూ కూడా చూడొచ్చు. పూర్తి స్థాయిలో కూడా మొన్న పర్యావరణ పరిరక్షణ పేరుతో అనేక మంది పేదల ఇండ్లను బుల్డోజర్లతో కూలగొట్టింది ప్రభుత్వం. నిన్న అభివృద్ధి పేరుతో వాళ్ళు చెప్పినట్టుగా ఏది తొండలు గుడ్లు పెట్టని గిరిజన గూడాల వెంటపడింది ప్రభుత్వం. నేడు అరుదైన జీవ జీవజాలాన్ని, ఆవాసమైన భూములను ధ్వంసం చేస్తూ సామూహిక వనానికి దిగింది ప్రభుత్వం. దీన్ని కాంగ్రెస్ చెప్తున్న పేరు అభివృద్ధి. ఇది ప్రభుత్వమా, బుల్డోజర్ కంపెనీయా? మీరు ప్రజలు ఏ ఇగో మీరు ప్రజలు ఎన్నుకున్న ప్రతినిధ, రియల్ ఎస్టేట్ ఏజెంటా? ఇది సీఎం రేవంత్ కు కేటీఆర్ వేసిన ప్రశ్న. అసలు ఏం జరుగుతుంది అంటే ఇదే విషయానికి సంబంధించి కొంతమంది ఆ ఏది పూర్తిగా అంటే రాజకీయ ప్రముఖులు కావచ్చు, దాంతోపాటు జర్నలిస్టులు కావచ్చు, దాంతోపాటు సెలబ్రిటీలు కూడా స్పందించారు. ఒకసారి ఇది చూడండి. ఇక్కడ పూర్తి స్థాయిలో ఆ కార్టూనిస్ట్ సతీష్ ఆచార్య ఒక మంచి అంశాన్ని చెప్పిండు. ఇక్కడ పూర్తిగా కూడా మీరు అందరూ కూడా ఆలోచించండి. ఆయన చెప్పిన మాట ఏంటంటే, అభివృద్ధితో చేస్తున్నదో పిచ్చితనం, దయచేసి పూర్తి స్థాయిలో కూడా ఎవరు దీన్ని ఎవరైనా దీన్ని ఆపండి అంటూ కూడా ఆయన చెప్పిండు. దాని కిందనే చూడొచ్చు, ఇది ఏమాత్రం ఆమోదనీయం కాదు, రాహుల్ గాంధీ వెంటనే చర్యలు తీసుకోవాలి, తెలంగాణలో జరుగుతున్న విధ్వంసాన్ని ఆపాలి. ప్రముఖ యూట్యూబర్ ధృవరాతే అంటూ కూడా చూడొచ్చు. ప్రకృతికి వ్యతిరేకంగా సాగుతున్న ఈ అరాచక కాండ ఏమాత్రం సరికాదు. సినీ నటుడు ప్రకాష్ రాజ్. గల్లీ నుంచి మొదలుకొని ఢిల్లీ దాకా ప్రతి ఒక్కరూ సెంట్రల్ యూనివర్సిటీ భూముల విషయంలో జరుగుతున్న అన్యాయాన్ని ఖండిస్తున్నారు. పచ్చటి భూముల పరిరక్షణ కోసం విద్యార్థులు చేస్తున్న రణానికి మద్దతు పలుకుతున్నారు. కానీ విద్యార్థులు ఈ ఘనత వహించిన మంత్రి పొంగులేటికి పేడ్ బ్యాచ్ లా కనిపించారు. విద్యార్థుల ముసుగులో ప్రభుత్వాన్ని బదనాం చేస్తున్నారు. వాళ్ళు స్టూడెంట్ కాదు, పేడ్ బ్యాచ్ అంటూ కూడా మంత్రి వ్యాఖ్యానించారు. ఎవరు పేమెంట్ బ్యాచ్? అర్ధరాత్రి విధ్వంసానికి అల్లకల్లోలమైన అరుస్తున్న జింకల, రోదిస్తున్న నెమల్ల, గగ్గోలు పెడుతున్న పక్షుల, కూలుతున్న వృక్షాల ఆ ఘోరాన్ని చూసి గుండె రగిలి ఉద్యమిస్తున్న విద్యార్థుల అనేది ఒకసారి చూడాలి. అసలు సినిమా ఏంటి? ఈ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో యూనివర్సిటీకి రెండు వేల రెండు వందల యాభై మూడు ఎకరాల కేటాయింపు జరిగింది. భూమి హక్కు పత్రాలు అప్పగించకుండా కాంగ్రెస్ మోసం. యూనివర్సిటీ భూములను పంచిపెట్టిన ఉమ్మడి రాష్ట్ర పాలకులు పరాకాష్ఠగా నాటి చంద్రబాబు ప్రభుత్వం. దూపేందరం నాలుగు వందల ఎకరాలను ఐఎంజీ భారత్కు అప్పగించిన బాబు ఆనాడే వ్యతిరేకిస్తూ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థుల ఆందోళన. దీంతో గోపనపల్లిలో మూడు వందల తొంభై ఏడు ఎకరాల యూనివర్సిటీకి అప్పగింత, అందులో మూడు వందల ఆరు ఎకరాలు లాక్కున్న మన్మోహన్ సర్కార్. ఇక యూనివర్సిటీకి ఇచ్చిన భూమి ఏదని ప్రశ్నిస్తున్న విద్యార్థులు అంటూ కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అసలు విషయం ఏంటి? హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో జరుగుతున్న వాస్తవ కోణాన్ని ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఆ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ఇతర మంత్రులు కలిసి మంగళవారం మీడియా సమావేశంలో చెప్పిన వివరాలను పరిశీలిస్తే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి కాంగ్రెస్ చేసిన ద్రోహం తేటతెల్లమవుతుంది. HCU మన ఏది హెచ్సియుకు సంబంధించి మా కాంగ్రెస్ బ్రాండ్ ఇందిరాగాంధీ హయాంలో దాన్ని ఏర్పాటు చేసాం. రెండు వేల మూడు వందల ఎకరాల స్థలాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం కేటాయించింది అని మంత్రులు సెలవిచ్చారు. మరోవైపు HCU భూములకు ఇప్పటి వరకు కూడా హక్కు పత్రాలు లేవు. యూనివర్సిటీ నుంచి కానీ విద్యార్థుల నుంచి కానీ మాకు వినతి పత్రం ఇస్తే హక్కు పత్రాలను అందిస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పేర్కొన్నారు. అంటే ఇందిరాగాంధీ హయాంలో రెండు వేల రెండు వందల యాభై మూడు ఎకరాలు కేటాయింపు అనేది నామమాత్రమేనని తేలిపోయింది. దీంతో ఉమ్మడి పాలకులు అవసరం వచ్చినప్పుడల్లా హెచ్సియు భూములకు ఎసరు పెట్టారు. వివిధ సంస్థలు ఆ భూములను కేటాయిస్తూ కూడా యూనివర్సిటీ విస్తరణాన్ని కుదిస్తూ వచ్చారు అంటూ కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అసలు ఇక్కడ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి ఇక్కడ విద్యార్థుల ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదో రచ్చగా మారిపోయింది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలలో పూర్తి స్థాయిలో రెండు వేలకు పైచిలుకు దాదాపుగా రెండు వేల రెండు వందల యాభై మూడు ఎకరాలను పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఇందిరాగాంధీ ప్రభుత్వ హయాంలో పార్లమెంట్లో బిల్లు పెట్టి మరీ ఆమోదించి దీన్ని ఆ భూములను హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి పూర్తి స్థాయిలో కేటాయింపులు జరిగినాయి. జరిగిన తర్వాత విషయం ఏంటి అంటే దానిని ఏది రెవెన్యూ రికార్డులలో కొంత భూమిని ఎక్కించకుండా అప్పటి కాంగ్రెస్ నేతలు తాత్సార్యం చేసుకుంటూ వచ్చారు. దాంట్లో భాగంగా ఇంకొకటి ఏంటంటే ఇదే నాలుగు వందల ఎకరాలకు అప్పటి చంద్రబాబు ప్రభుత్వానికి సంబంధించి ఎసరు పెట్టే ప్రయత్నం చేస్తే దీనికి ప్రత్యామ్నాయంగా కూడా గోపనపల్లి దగ్గర ఉన్న మూడు వందల తొంభై ఆరు ఎకరాలను కూడా అలాట్ చేయడం జరిగింది. అంటే ఇది నాలుగు వందల ఎకరాలు పూర్తి స్థాయిలో యూనివర్సిటీ భూములు అని అప్పటి ప్రభుత్వం ఒప్పుకున్నట్టే కదా. మరి అలాంటి పరిస్థితులలో ఇప్పుడు యూనివర్సిటీ భూములు కాదని ఎలా చెప్తున్నారు అనేది మొదటి ప్రశ్న. రెండోది ఇక్కడ పేడ్ విద్యార్థులు అని చెప్తున్నారు. పేడ్ విద్యార్థులు ఎవరు? ఆరు గ్యారంటీలు ఏది ఆరు గ్యారంటీలు చూపించి అడ్డగోలు అబద్ధాలు చెప్పింది పేడ్ బ్యాచా? లేకపోతే పదమూడు ఆరు గ్యారంటీలను వంద రోజులలో అమలు చేస్తామని చెప్పింది పేడ్ బ్యాచా? పదమూడు అంశాలను పూర్తి స్థాయిలో అమలు చేస్తామన్నది పేడ్ బ్యాచా? నాలుగు వందల ఇరవై హామీల గురించి అడిగితే పత్తా కనిపించని వాళ్ళు పేడ్ బ్యాచా? దాంతో పాటు అక్రమ కేసులు పెడుతూ జర్నలిస్టులను ఇరికిస్తున్న వారు పేడు బ్యాచా?
రైతులు అరిగోస పడతా ఉంటే ఆనంద బాష్పాలు కురిపిస్తున్న వాళ్ళు పేడు బ్యాచా? దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళల మీద జరుగుతున్న అఘాయిత్యాలపై నోరు మెదపని వాళ్ళు పేడు బ్యాచా? ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మంత్రులకు సంబంధించి పూర్తి స్థాయిలో మంత్రివర్గ విస్తరణ చేయకుండా ఉండే వాళ్ళు పేడు బ్యాచా? ఒకసారి ఇదంతా తెలంగాణ సమాజం ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే పేడ్ బ్యాచ్ అన్నీ వస్తాయండి. ఎందుకంటే వీళ్ళంతా పేడ్ ఆర్టిస్టులు కాబట్టి పేడ్ బ్యాచ్. పేడ్ బ్యాచ్ అన్న వాళ్ళు పేడ్ ఆర్టిస్టులు అవుతారు కానీ అక్కడ కాదు. ఎందుకంటే నేను కండ్ల ముందు సాక్ష్యంగా చెప్తున్నా, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి హెచ్సియుకు సంబంధించి పూర్తి స్థాయిలో అక్కడ జరిగిన ప్రతి అంశాన్ని కూడా నేను కండ్ల ముందు కట్టినట్టుగా కూడా చూసా. అక్కడ జరిగిన ప్రధానమైన అంశం ఏంటంటే చాలా హృదయ విదారకమైన సంఘటన. ఓ పక్కన రాత్రి బుల్డోజర్లు జేసీబీలు అన్ని వస్తా ఉంటే అక్కడ నిమల్ల అరుపులు, ఇంకో పక్కన పచ్చ నల్ల ఏంటి మచ్చ జింకలు పూర్తి స్థాయిలో కూడా పరారవుతున్న తీరు, ఇంకో పక్కన అక్కడ ఏంది అంటే అరుదైన వృక్ష జాతులు కూడా అంతరించిపోతున్న పరిస్థితి చూసాం. దాంతో పాటు ఆ అడవి మధ్యలో కూడా చెరువు ఏ విధంగా ఉందో కూడా మనం చూసాం. అనేక రకాలుగా కూడా మంచి అంటే అంటే హైదరాబాద్ను కాపాడడానికి ఒక వనంగా ఉండేదాన్ని పూర్తి స్థాయిలో కూడా ఈరోజు విధ్వంసానికి పాల్పడుతున్నది. ఈరోజు ఈ తెలంగాణలో మేధావులు కానీ, ప్రశ్నించే గొంతుకలు కానీ, లేకపోతే ఇతరత్ర ఇతరత్ర పేర్లు పెట్టుకున్న సోకాల్డ్ వాళ్ళంతా ఎక్కడ వేలు? హైకోర్టుకి ఎందుకు వెళ్తలేరు? హైకోర్టుకు సంబంధించి ఎందుకు స్టే తీసుకురాలేకపోతుంది? ఇదే హైకోర్టు ఎందుకు సుమోటోగా కేసు నమోదు చేస్తలేదు? ఈ పచ్చదనాన్ని విధ్వంసం జరుగుతూ ఉంటే అందరూ మౌనంగా ఎందుకుంటున్నారు? ఇంత రాద్ధాంతం జరుగుతూ ఉంటే కూడా కనీసం ఎందుకు స్పందించట్లేదు అని తెలంగాణ ప్రాంత ప్రజలు గగ్గోలు పెడుతున్నారు, అరుస్తున్నారు, వేదపడుతున్నారు, ఆవేదన పడుతున్న నెటిజన్ల యొక్క ప్రశ్నలకు ప్రభుత్వం గనక నిలబడి అక్కడ ఏంది అంటే ఫోన్ కాల్లో పబ్లిక్ కాల్లో గనక ప్రభుత్వం తీసుకుని దానికి సమాధానం చెప్పాలంటే ముచ్చంటలు కాదు, మొత్తం ఆవిరైపోతారు. నేను చెప్తున్నా కదా, ఎంత దారుణమైన విషయం అండి. యోగిలు చూడు ఎంత మంచి ముచ్చట.